హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాధిక. సో ఇప్పుడు మన RRR వాళ్ళు తీసుకొచ్చారు మన స్టిచ్చింగ్ మిషన్ మీద ఒక మంచి బంపర్ ఆఫర్ అనేది తీసుకొచ్చారు. సో ఇది మీకు ఎక్కడైనా చూసినా కూడా స్టిచ్చింగ్ మిషన్స్ దొరుకుతాయి, కానీ ఇంత తక్కువ ప్రైస్ లో స్టిచ్చింగ్ మిషన్స్ అనేది ఎక్కడా దొరకదు. అండ్ అంతేకాదు, సో ఈ స్టెప్లైజర్ అనేది మనము ఈ మిషన్ తో పాటు ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ అంతేకాదండి, 3 ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లోనే ఈ ఇండస్ట్రియల్ మిషన్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఒకసారి దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చూద్దాం అనుకుంటే ఒకసారి రండి. కొత్తగా మీరు ఈ మిషన్ తీసుకొని కొద్దిగా రన్ చేయడానికి రావట్లేదంటే భయపడాల్సిన అవసరం లేదు. ఇంత పెద్ద మిషన్ మేము తీసుకోవచ్చా లేదా అనేది కూడా టెన్షన్ అవసరం లేదు. సో ఇక్కడ మనకు స్పీడ్ అడ్జస్టబుల్ ఉంది మనకి. అండ్ అంతేకాదు, బాబిన్ వైండర్ చుట్టుకోవడానికి మళ్ళీ మీరు ఇక్కడ చుట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి ఇలాగా. అండ్ మనకి ఇలా అంటే బాబిన్ వైండర్, ఇలా అంటే స్టిచ్చింగ్ అనేది వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పాల్సింది, ఇక్కడ ఈ గుర్తుంది కదా, యారో గుర్తు, ఇది దేనికోసం అని అడుగుతున్నారు కస్టమర్స్. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తే ఇక్కడ చేంజ్ అవుతుంది, ఇక్కడ చూసారు కదా. సో ఇక్కడ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం క్లాత్ పెడతాం కదా, స్టాప్ చేసినప్పుడు ఈ నీడిల్ పైకి ఉంటది. అండ్ ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేస్తాను, ఇక్కడ కిందికి వచ్చింది కదా, మళ్ళీ స్టిచ్ చేస్తే మనము నీడిల్ అనేది డౌన్ ఉంటది. సో ఇది ఒకటి బాగుంది మనకి ఇందులో. అండ్ అంతేకాదు, ఇక్కడ ఈ యారో మార్క్ ఉంది కదా, టీ షర్ట్స్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ యారో మార్క్ అనేది పెట్టకపోతే ఇలా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఏమైతుంది, లాగినట్టు వస్తుంది. కాబట్టి ఈ యారో మార్కు అంటే ఎలాస్టిక్ స్టిచ్చింగ్ వాటి మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో ఈ పిఎస్ అనేది ఉన్నదేమో చిన్న చిన్న దీంట్లో ఏమైనా ఎర్రర్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఇది మెకానికల్ గా చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి స్పీడ్. సో ఇది ఇటువైపు అయితే పెద్ద కుట్టు, ఇటువైపు అయితే మనకు చిన్న కుట్టు అనేది తిరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి రఫ్. సో మనం రఫ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది స్లోగా వస్తుంది మనకి, చూస్తున్నాం కదా. ఇక్కడ నేను ఎంత స్పీడ్ పెట్టాను, 800 స్పీడ్. సో సౌండ్ కూడా చూడండి, చాలా అంటే చాలా తక్కువ సౌండ్ వస్తుంది మనకి. సో ఇక్కడ పెద్ద స్టిచ్, ఇక్కడ వచ్చేసి మీడియం స్టిచ్, ఇక్కడ వచ్చేసి నార్మల్ స్టిచ్, ఇక్కడ వచ్చేసి మనకి చిన్న స్టిచ్. చూసారు కదా, ఒక్క లైన్ లోనే మనము 5 స్టిచెస్ అనేది వేసాము. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టిచ్చింగ్ మిషన్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.